అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజలారా, యువతి యువకులారా, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రెండు ప్రధాన పార్టీలైనటువంటి కూటమి ప్రభుత్వం ఒకవైపు, మరి అలాగే వైఎస్ఆర్ పార్టీ మరొక వైపు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడాను ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా ఏదో ఒక అల్లర్లు, అరాచకాలు, దీని మీద ఒకరిపై ఒకరు నోరు జారేసుకోవడం, నోరు పారేసుకోవడం, ఇష్టానుసారమైనటువంటి దుర్భాషలు ఆడుకోవడం చాలా బాధాకరంగా ఉంది. ప్రియతమ ప్రజలారా, మీకు ఏమాత్రం కూడా ఏమాత్రం బాధ కలగలేదా? ఎన్నడూ విని కని విని ఎరగలేనటువంటి రీతిలో ఇలా దుర్భాషలు ఆడుకుంటూ ఉంటే రానున్న భావితరాల వారికి ఏ సంకేతాన్ని ఇస్తాయి ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు లేక ప్రతిపక్షం? ఎందుకలా మౌనం వహిస్తారు ప్రజలు కూడా? ఇలాంటి అంశాలను ఖండించరా? ఖండించకూడదా? ఖండించవలసిన బాధ్యత లేదా మీకు? ఓటేసి అధికారం ఇచ్చావే, ఇంత దుర్భాషలు ఆడుకుంటుంటే రేపు నీ కుటుంబ పరిస్థితి, నీ కుటుంబంలో ఉన్నటువంటి భావితరాల భావితరాల పౌరుల పరిస్థితి ఏమిటి? ఈ అరాచకం, ఎగాచ ఎగచాట్లు ఎంత దారుణంగా ఉన్నాయి. నీ అమ్మ తల్లి, నీ అబ్బ అని చాలా బండ బూతులు మాట్లాడుకుంటూ ఉంటే మనకు సిగ్గేస్తుంది వినడానికి కూడా. ఈ సోషల్ మీడియా మరంతా కూడా వాళ్ళు టారీఫీల కోసం విపరీతంగా గోరంతలు కొండంతలు చేసి మరీ చూపిస్తూ ఉన్నారు. ప్రజలకి కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. అవును, ఆ పార్టీ కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, లేకపోతే ఇతర ఈ పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా వాళ్ళ మీద అభిమానులు ఉంటారు, సానుభూతి పరులు ఉంటారు, వాళ్ళను ఆ పార్టీని నమ్ముకొని వాళ్ళతో తిరిగే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు గమ్మున ఉండగలరా? వాళ్ళ కుటుంబాలు మనశ్శాంతిగా ఉండగలరా? అనేక రకాలుగా రెచ్చిపోయి నానా వేదనలు పడి వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు రాష్ట్రం తాలూకు పరిస్థితి ఏంటి? ప్రజలకు ఏ సంకేతం ఇస్తుంది మీరు తీసుకు మీరు మాట్లాడుతున్న మాటలు, మీ భాష, మీ విధానం, మీ ఆలోచన? ఇది పద్ధతి కాదు. ఇప్పటికైనా ఇలాంటి అంశంలో రాష్ట్రపతి, గవర్నర్ కూడా కలుగు చేసుకొని కాసంత భాష పరిజ్ఞానం కలిగి మాట్లాడాలని చెప్పేసి మందలించాలి. మరి ఇలాంటి విషయాలను కూడా సుప్రీంకోర్టు కూడా ఏం మందలించకూడదా? మీకు ఎవరో కంప్లైంట్ ఇస్తే తప్ప మీరు మందలించరా? ఏ తెల్లారితే పొద్దు అయితే సోషల్ మీడియా అంతా చూస్తున్నారు. ఇది చాలా అరాచకము, చాలా దుర్మార్గమైనటువంటి ఈ విధానం.